Welcome back. కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు విపక్షాలు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. ఈ కూటమి ఉమ్మడి లక్ష్యం ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఓడించడమే. అయితే తాజాగా వెలువడిన ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల అనంతరం కూటమి పార్టీల్లో ఆందోళన మొదలైందా? ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో Congress అనుకున్న స్థాయిలో రాణించలేకపోయింది. వీలైనన్ని ఎక్కువ రాష్ట్రాల్లో అధికారం చేజెక్కించుకొని ప్రత్యర్థి పార్టీలకు సవాల్ విసిరాలని భావించిన Congress కు భంగపాటు తప్పలేదు. దీంతో Congress కాస్త అయోమయంలో పడిందా?
తెలంగాణ రాష్ట్రంలో మూడోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టి హిస్టరీ క్రియేట్ చేయాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భావించారు. అయితే ఆ ప్రయత్నాలకు Congress పార్టీ బ్రేకులు వేసింది. కేసీఆర్కు హిస్టరీని క్రియేట్ చేసే ఛాన్స్ ఇవ్వకుండా Congress పార్టీనే సరికొత్త హిస్టరీని రిపీట్ చేసింది. ఓవైపు హిస్టరీని రిపీట్ చేస్తూనే మరోవైపు సరికొత్త హిస్టరీని క్రియేట్ చేసింది Congress పార్టీ. ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో అత్యధిక సీట్లు సాధించి కొత్త చరిత్రను సృష్టించింది Congress. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పదిసార్లు జరిగిన ఎన్నికలను పరిశీలిస్తే తెలంగాణ ప్రాంతంలో ఎప్పుడూ Congress పార్టీ అరవై సీట్ల మార్క్ దాటలేదు. అయితే ఈసారి మాత్రం అరవై నాలుగు స్థానాలను Congress కైవసం చేసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత Congress లో హేమాహేమీలు ఉన్న రోజుల్లో కూడా Congress అరవై సీట్ల డిజిట్ను చేరుకోలేకపోయింది. కానీ ఈసారి ఆ రికార్డును బ్రేక్ చేస్తూ అరవై నాలుగు స్థానాల్లో Congress అభ్యర్థులు విజయం సాధించడంతో సరికొత్త చరిత్ర లిఖించినట్లయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత Congress హవాకు గండిపడింది. ఉమ్మడి ఏపీలో తెలంగాణలో భాగంగా ఉన్నప్పుడు ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా తెలంగాణ ప్రాంతంలో Congress కు తొలిసారి అతిపెద్ద గెలుపు తాజా ఎన్నికల్లో దక్కింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు తెలంగాణ ప్రాంతంలో మర్రి చెన్నారెడ్డి, జలగం వెంగళరావు, ఆర్గుల రాజారాం, నూకల రామచంద్రారెడ్డి వంటి హేమాహేమీలైన నేతలు ఉండడం, మరే పార్టీ నుంచి ప్రతిఘటన లేకపోవడంతో Congress హవా నడిచేది. దిగ్గజ సినీ నటుడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో Congress పరాజయం పాలైంది. తెలంగాణ ప్రాంతంలో నాడు నూట ఏడు శాసనసభ స్థానాలుండగా Congress కు కేవలం నలభై మూడు స్థానాలు మాత్రమే దక్కాయి. టీడీపీ, వామపక్షాలు మిగతా స్థానాలు దక్కించుకున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో Congress పద్నాలుగు సీట్లకు పరిమితం కాగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో యాభై ఎనిమిది స్థానాలు దక్కించుకుంది. ఆ తర్వాత వరుసగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఆరు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో నలభై రెండు, రెండు వేల నాలుగు ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాలు మాత్రమే Congress కు దక్కాయి.
రెండు వేల తొమ్మిదికి ముందు జరిగిన నియోజకవర్గాల పునర్విభజనతో తెలంగాణలో శాసనసభ స్థానాల సంఖ్య నూట పంతొమ్మిదికి పెరిగింది. రెండు వేల తొమ్మిదిలో Congress కు యాభై స్థానాలు దక్కగా ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఇరవై ఒకటి, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పంతొమ్మిది స్థానాల్లోనే Congress గెలిచింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దేశవ్యాప్తంగా Congress ఆధిపత్యం ఉండడంతో పాటు Congress లో హేమాహేమీలైన నాయకులు ఉండడంతో తక్కువ స్థానాలే గెలిచినా రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో Congress తట్టుకుని నిలబడింది. కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత Congress కు కష్టాలు మొదలయ్యాయి. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ఇచ్చిన పేరు ఉన్నప్పటికీ Congress ఘోరంగా పరాజయం పాలైంది. కేవలం ఇరవై ఒక్క శాసనసభ స్థానాలకే Congress పరిమితమైంది. Congress నుంచి గెలిచిన ఇరవై ఒక్క మందిలో ఏడుగురు ఎమ్మెల్యేలు అప్పటి టీఆర్ఎస్లో చేరగా ఇద్దరు ఎమ్మెల్యేలు చనిపోవడంతో జరిగిన ఉప ఎన్నికల్లో Congress అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. గత ముప్పై ఏళ్లలో తెలంగాణ ప్రాంతంలో Congress కు ఎప్పుడూ కూడా అరవై సీట్లు గెలవలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Congress అద్భుత విజయాలు సాధించినప్పుడు కూడా అత్యధికంగా యాభై ఎనిమిది సీట్లే వచ్చాయి. తెలంగాణ ఏర్పాటు లక్ష్యంగా ఏర్పడిన అప్పటికీ టీఆర్ఎస్ పార్టీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే వరకు తెలంగాణ మొత్తం ప్రభావం చూపించేంత పార్టీ కాదు. పొత్తులు పెట్టుకున్నా నలభై సీట్లకు పరిమితమయ్యేది. సెంటిమెంట్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోనే ఆ పార్టీకి పట్టు ఉండేది. కానీ తెలంగాణ ఏర్పాటు తర్వాత ఒక్కసారిగా పుంజుకుంది. అప్పటి టీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అరవై మూడు సీట్లను, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్లు గెలుచుకుని రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చింది. కానీ ఉమ్మడి రాష్ట్రంలోని తెలంగాణ ప్రాంతంలో Congress ఎప్పుడూ కూడా అరవై సీట్లు సాధించలేకపోయింది. అంతేకాదు, తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండుసార్లు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇరవై ఒక్క సీట్లకు మించి స్థానాలను కైవసం చేసుకోలేకపోయింది. ఇక రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో టీడీపీ, సీపీఐ, సీపీఎం, తెలంగాణ జనసమితులతో కలిసి Congress బరిలో దిగింది. ఒక దశలో గెలుస్తుందని భావించినా చివరకు Congress కు చేదు అనుభవమే మిగిలింది. కేవలం పంతొమ్మిది స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో Congress మూడు సీట్లతోనే సరిపెట్టుకోవడం, బీజేపీ నాలుగు స్థానాల్లో గెలవడంతో రాష్ట్రంలో మూడో స్థానంలోకి పార్టీ పడిపోయింది. మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచిన రేవంత్ రెడ్డిని పీసీసీ అధ్యక్షునిగా నియమించిన తర్వాత పార్టీ కార్యక్రమాల్లో వేగం పుంజుకుంది. హుజూరాబాద్, దుబ్బాక, నాగార్జున సాగర్, హుజూర్ నగర్, మునుగోడు ఉప ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైనా ఎక్కడా ఆ ప్రభావం కనిపించనివ్వకుండా రేవంత్ తరచూ భారీ సభలు, ర్యాలీలతో కార్యకర్తల్లో ఊపు తీసుకువచ్చారు. దానికి రాహుల్ గాంధీ జరిపిన భారత్ జోడో యాత్ర ప్రభావం తోడైంది. అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకతను Congress కు అనుకూలంగా మలుచుకోవడంలో సఫలీకృతమయ్యారు. ఫలితంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో యాభై ఏడు, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ప్రాంతంలో Congress కు అరవై నాలుగు సీట్లు సాధించింది.
తెలంగాణ ప్రాంతంలో గతంలో ఎన్నడూ సాధించని విధంగా అరవై నాలుగు స్థానాల్లో గెలిచి సత్తా చాటింది Congress. దీంతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మరింత బలపడే అవకాశాలున్నాయి. తెలంగాణలో అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు సహా ఇతర కీలక హామీలు అమలు చేసి ప్రజలకు సుపరిపాలన అందిస్తే రానున్న ఎన్నికల్లో Congress మరింత పుంజుకుని మెజారిటీ స్థానాలను కైవసం చేసుకునే అవకాశాలున్నాయంటున్నారు విశ్లేషకులు. అయితే తెలంగాణలో Congress ప్రభుత్వ పాలన ఎలా సాగుతుందనే దానిపైనే అది ఆధారపడి ఉంటుంది. తెలంగాణలో Congress ఐదేళ్ల పాలన పూర్తయితే గాని ఒక నిర్ణయానికి రాలేము. ఏదేమైనా గత చరిత్రను బద్దలు కొట్టి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఎలాంటి పరిపాలనను అందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
విపక్ష కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్న Congress మెజార్టీ రాష్ట్రాల్లో అధికారంలోకి రావడం ద్వారా బీజేపీకి తామే ప్రత్యామ్నాయం అని నిరూపించాలని భావించింది. అయితే అనుకున్న స్థాయిలో ఫలితాలు రాకపోవడంతో గతంలో మాదిరిగానే కొనసాగే అవకాశాలు ఉన్నాయి. iFocus లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.